Hi everyone, welcome to my channel. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ పుదీనా కట్ట అయితే ఎక్కువ తెచ్చేసుకుంటాం కదా, అలాంటప్పుడు పాడేయకుండా ఎన్నో బెనిఫిట్స్ ఉన్న పుదీనా రైస్ అయితే చేసుకుందాము. సాల్ట్ వాటర్తో వాష్ చేసుకొని మిక్సీ జార్లో షిఫ్ట్ చేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లితో పేస్ట్ చేసేసుకుందాము. ఆ తర్వాత కుక్కర్లో ఈజీగా అయిపోతుంది కాబట్టి కుక్కర్ తీసుకొని అందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదో ఒకటి తీసుకుందాం, లేదా రెండు కలిపి కూడా తీసుకోవచ్చు. కొంచెం షాజీరా స్పైసెస్ ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే నేనైతే చాలా తక్కువ వేసాను, సమ్మర్ కదా అని చెప్పి కొంచెం ఆనియన్, పచ్చిమిరపకాయలు, రెండే రెండు లవంగాలు, చిన్న చెక్క ముక్క మాత్రమే వేసాను అనమాట. ఇవి కొంచెం బ్రౌనిష్గా వచ్చాక కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకుందాము. ఇందులో కర్రీ కానీ రైతా కానీ ఏదైనా ఉంటే బాగుంటుంది కదా, లేనప్పుడు చేయలేనప్పుడు నేనైతే ఎగ్స్ బాయిల్ చేసేస్తాను. ఎగ్స్ అయితే బాయిల్ చేశాను అనమాట. ఇప్పుడు ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసేసుకొని ఈ ఎగ్స్ అయితే కొంచెం బాగా రోస్ట్ చేసుకుందాం. అందులో ఎప్పుడో అయితే యాక్చువల్గా ఎగ్స్ని ఎప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే బాయిల్ చేస్తే హెల్త్కి మంచిది. బట్ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అందరూ ఎగ్స్, చికెన్ అన్నీ తినేస్తున్నాం. కానీ ఒక్కొక్కసారి న్యూస్ ఎలా ఉంటుందంటే, నేను న్యూస్ పేపర్లో చికెన్ తిని ఒక పాప అయితే చనిపోయిందనమాట. అందుకని చెప్పి అప్పుడప్పుడు భయం వేస్తుంది ఇలాంటివి విన్నప్పుడు. అలాంటప్పుడే కాకుండా ఇలా ఈ న్యూస్ అంతా పోయే వరకు కూడా మనం చికెన్ కానీ ఎగ్స్ కానీ తింటూ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువసేపే బాగా ఉడికించి మాత్రమే పెట్టండి పిల్లలకు పెట్టేటప్పుడు. ఖచ్చితంగా మామూలు దానికన్నా కూడా కొంచెం ఎక్కువసేపు ఉడికించండి. ఇప్పుడైతే ఈ ఎగ్స్ని కొంచెం పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పుదీనా పేస్ట్ని ఇందులో వేసి కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయిద్దాము. ఎగ్ అయితే విడిపోయింది, అయినా కూడా లాస్ట్లో వేయచ్చు, మొత్తం కలవదనమాట. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించేద్దాము. ఇప్పుడు ఇది కొంచెం బాగా సపరేట్ అయ్యాక యాక్చువల్గా అయితే నేను రెండు టీ గ్లాసులు బాస్మతి రైస్ ఒక అరగంట సేపు నానబెట్టాను అనమాట. అలా నానబెట్టినప్పుడు మనకి చాలా తక్కువ వాటరే పడుతుంది, వన్ అండ్ హాఫ్ పడుతుంది యాక్చువల్గా. బట్ ఈ పుదీనా ఇవన్నీ ఉన్నాయి కదా, వాటర్ వాటర్గా ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఒక్కటే ఒక్కటి వేసాను అనమాట. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టమంటే ఇప్పుడు కొంచెం బిర్యానీ మసాలా కానీ గరం మసాలా కూడా వేసుకోవచ్చు, స్పైసెస్ బాగా ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుంది. ఇప్పుడు కొంచెం బాగా మసులుతున్నప్పుడు ఈ ఎసురులో ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ అయితే వేసేద్దాము. అంతేనండి, ఇంక రెండు విజిల్స్ వేయించుకుంటే రెడీ అనమాట. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేసుకుంటూ తినాలి. పుదీనా అయితే హెల్త్కి చాలా మంచిది. మనకి బాగా హెడేక్గా ఉన్నప్పుడు పుదీనా టీ పెట్టుకున్నా కూడా చాలా రిలీఫ్ ఉంటుంది. పుదీనా హెడేక్ తగ్గిస్తుంది, మనకి వికారంగా ఉన్నప్పుడు చాలా మంచిది, డైజెషన్కి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా పిల్లలు పెద్దలు అందరూ తినవచ్చు, ఎవరు తినచ్చు తినకూడదని ఏమీ లేదనమాట. సో ఈ విధంగా ఎగ్స్ అయితే వేసేసాను, అయినా కూడా విడిపోద్దు చూడండి, రెండు విజిల్స్ వేయించేసాను అనమాట. ఆ తర్వాత ఎగ్స్ మళ్ళీ విడిగా సపరేట్గా తీసేసి మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాను, పైన గ్రీన్ గ్రీన్గా ఉండకుండా. సో చూసారు కదా, ఇదనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి అయితే చూడండి. Thanks for watching.